నమస్తే అమ్మా.
నమస్తే మేడం. నమస్తే.
అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేనండి పిలువ నగరాన్ని ఉంటానండి. మాది ఆంధ్ర మేడము.
హ్మ్. ఆ!
మా ఆయన గారు అయితే ఫస్ట్లో అయితే బాగానే చూసుకుండేవాడండి నా పిల్లల్ని నన్నునండి.
హ్మ్.
మధ్యలో ఆమె ఇంటర్ అవ్వాకనండి నా మీద లేకుండా కొట్టడం తిట్టడం కింద చేసండి.
హ్మ్.
ఇంకా మమ్మల్ని పెట్టించుకోవడం మానేసాడు మేడము. ఇలాగ ఇళ్ళల్లో పని చేసి కష్టపడి బతుకుతున్నాను. నా కాపురం చూస్తే అలాగే అయిపోయింది, నా బిడ్డ కాపురం కూడా అలాగే అయిపోయిందండి. రాత్రులు నిద్రపోకుండా అలాగే ఏడుతున్నానండి మేడం.
అరెరే!
అంతే.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు అమ్మాయిలేనండి.
మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలయింది?
అవుతుందండి ఒక ముప్పై సంవత్సరాలు అన్నాళ్ళు అవుతుందండి సార్.
ఎవరు ఆవిడ వల్ల అంటున్నావు. ఎవరావిడ?
అంటే అలా నేను కిరాయికి ఉండేదానండి మేడము. వాళ్ళ అక్క ఇంటి పక్క ఇల్లు అండి.
హ్మ్.
అయితే నేను మా పెద్ద పాప పసుపతి అవుతాయండి. ఒక ఒక ఆయన అన్నారు, అమ్మ నిజంపేటలోని ఒక పిల్లని చూడనాకి వెళ్తావా అంటే ముప్పై వేలు అప్పు తీర్చుకుందామని అండి. అయినా పంపించాడండి మా ఆయన.
హ్మ్.
ఒక నెల లేకండి వాళ్ళ అక్క ఇంటికి ఎండాకాలము మెట్టుమైనా కానీ వచ్చిందంటండి.
హ్మ్.
ఒక నెలకి లేకండి తీసుకున్నాడంటే నాకు తెలియదండి. ఫోన్ చేసి అవునండి, వాళ్ళ అక్కింటి చూడనాకు వచ్చిందండి ఒక అమ్మాయి.
ఎంత తీసుకున్నాడు?
వాళ్ళ ఆ అమ్మాయిని తీసుకుండండి ఉన్నదమ్మని నాకు తెలియదండి. నాకు ఫోన్ చేసి ఉంచుకున్నాడండి.
తీసుకోవడం అంటే ఏంటి? అమ్మని!
అక్రమైన సంబంధం పెట్టుకున్నాడండి ఆమెని.
ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ ఇది?
అవుతుందండి ఒక పన్నెండు సంవత్సరాలు అవుద్దండి.
ఆ! అప్పటి వరకు బానే ఉన్నారు. ఓ పదిహేనేళ్ళు బానే ఉన్నారు.
ఆమె రాకంట ముందు అయితే బాగానే ఉండేవాడండి.
బానే ఉన్నారు.
నా పిల్లల్ని బాగా చూసేవాడండి. ఆవిడ అన్ని పనులు వచ్చండి.
ఏం పని చేస్తాడు మీ ఆయన?
ఊళ్ళో అయితే అండి పరుపులు కుట్టేవాడండి. ఇక్కడికి వచ్చాక హైదరాబాద్ వచ్చాక పెయింట్ వేస్తాడండి మేడం. అన్ని ప బాగా చూసుకుండేవాడండి.
ఓకే అమ్మ.
నేను ఇంకా ఇంటి కిరాయి కట్టుకుంటా అన్నీ తెచ్చిచ్చేవాడండి.
ఎంతమంది పిల్లలన్నారు మీకు?
ఇద్దరు అమ్మాయి, ఇద్దరు పాపలండి, ఇద్దరు ఆడపిల్లలేనండి.
ఇద్దరు ఆడపిల్లలా? ఆ! ఇప్పుడు ఇంకొక అమ్మాయి గురించి బాధపడ్డావు ఎవరు? పెద్దమ్మాయా? చిన్నమ్మాయా?
చిన్న అమ్మాయి గురించి కండి.
పెద్దమ్మాయి బానే ఉందా?
అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నదండి.
చిన్నమ్మాయికి మీరు పెళ్లి చేసారా?
ఈ అమ్మాయి ఏమన్నా తప్పుడు పని చేస్తుందనండి. మా మా అమ్మ తమ్ముడు కొడుకు కుదిర్చండి, రెండు లక్షల వడ్డీకి తెచ్చండి చేశానండి.
అబ్బా! ఆ!
ఆ పిల్లోడు కొంచెం సైకోలా తయారవ్వాడండి. పిల్లోడు అయితే మంచోడండి, పచ్చి తాగుబోతండి.
ఇంకేం మంచితనం అమ్మా! అంత తాగుతూ నీ కూతుర్ని బాగా చూడనట్టే కదా!
ఏ మంచితనం అండి, బాగా చూడటం అనేది చేయడండి. అది పక్కన పెట్టానండి. నా సమస్య ఎక్కువైపోయిందని ఇంకో అలాగ ఎక్కువైపో
ఆ! పన్నెండేళ్ల క్రితం ఇట్లా ఒక అమ్మాయి తగిలింది మీ ఆయనకి.
తగిలిందండి. ఇంకా కొట్టడం ఈ కొట్టడం అండి. తొడకాళ్ళు ఇంత పచ్చి కూడా తీసాడండి.
అమ్మో!
ఆమె దగ్గరికి వెళ్ళొద్దంటే ఆవిడే కావాలా, నువ్వు పోతే పో, ఉంటూ ఉండు అన్నాడండి.
ఆ!
మొన్న అక్కడ ఆంధ్రాకి వెళ్ళిపోయానండి చిన్నపాప పెళ్లి చేద్దామని.
హ్మ్.
నేను అక్కడ ఉండగండి ఆమెను తీసుకుని మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాడండి. మళ్ళీ హైదరాబాద్కి వచ్చి
ఇంతకీ ఆవిడెవరు అంత సిగ్గు లేకుండా తిరుగుతున్న ఆవిడ?
అది మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నదండి మేడం. ముగ్గురు చచ్చిపోయారండి.
ఆవిడకా? మీ ఆయన నాలుగో వాడా?
ముందు మా ఆయన నాలుగోడు, ముందు మూడుకు ఒక కూతుర్ని కన్నదండి మేడం.
ఆ!
మళ్ళీ మా ఆయన ఉంచుకుండండి ఒక కొడుకుని కన్నదండి మేడం.
అమ్మని.
అయ్యో పిలువ నాగరాన్ని ఎక్కడ కాపడితే అక్కడ కొట్టిద్దానండి. ఏడ్చి ఏడ్చిదాన్ని వాడానండి.
అమ్మాయినా? పోన్లే కనీసం.
నా మొగుడో దొరికాడు నీకు, నా ఎవడో దొరకలేదా, నా దిక్కుమాల కాపురం పెట్టుకుని వచ్చావా, నీకు దండం పెడతాను
ఆ! హ్మ్. మీ ఆయన కూడా కొట్టాల్సింది.
అంటే ఇంకా వదలలేదండి మేడం. ఇప్పుడు ఇక్కడ వా ఇక్కడ జీడిమెట్టల్లో వంట చేస్తున్నానని వంకెట్టండి, ఆంధ్రాలో ఉన్నాడండి.
హ్మ్. ఈ అమ్మాయి ఇక్కడే ఉంటుందా?
అదండి మేడం. లేదండి, అక్కడ ఉన్నదండి.
ఇద్దరు అక్కడికెళ్ళిపోయారు. నువ్వు
పెద్ద ఆపరేషన్ పడ్డదంటండి మేడం. ఆపరేషన్ చేయించండి, ఆవిడ దగ్గర ఉన్నాడండి.
నువ్విక్కడున్నావు కాబట్టి వాళ్ళిద్దరూ అక్కడున్నారు. నువ్వు అక్కడ ఉంటే వాళ్ళిద్దరు ఇక్కడికొచ్చేస్తున్నారు.
మళ్ళీ ఇక్కడికి వస్తున్నారండి.
నువ్వే నాలుగు పీకుతున్నావని వాళ్ళు దొరికినప్పుడల్లా.
అదండి ప్రాబ్లం అండి.
హ్మ్.
అదండి నేను కష్టపడండి ఊళ్ళో ఇల్లు కట్టుకున్నానండి మేడం.
హ్మ్.
పొద్దున్న ఆరు గంటలకు వస్తానండి పనికి, సాయంత్రం వెళ్తానండి.
హ్మ్.
ఇలా కష్టపడండి పిల్లల్ని చూసుకుని పిల్లల్ని పోషించుకుంటున్నానండి. అస్సలు పెట్టి మూడో సంవత్సరం వచ్చిందండి మేడం.
మీ అమ్మాయి పెళ్లి ఎప్పుడు చేసావు? మూడు సంవత్సరాలు అవుతుంది. మరి మీ ఆయన వచ్చాడా? దగ్గరుండి పెళ్లి చేసాడా?
పెళ్లి చే ఇద్దరం తీసుకున్నాం, ఇంటికాయంతలు తాకట్లు పెట్టండి తీసుకున్నామండి.
పెళ్లి చేయడానికి వచ్చాడు.
వచ్చాడండి. అయితే ఇప్పుడు ఆయన వస్తాడండి, రావడం పోవడం చూస్తాడు కానీ చేతికి డబ్బులు కట్ట ఇవ్వడండి.
ఎలా పిలిపించావు? అంటే దొరకాలిగా మనిషి దొరుకుతాడా నీకు?
ఆయన కష్టపడ్డది ఆయన దగ్గర ఉంచుకుంటాడండి, నేను కష్టపడి పిల్లల్ని చూసుకుంటానండి.
హ్మ్.
అయితే రెండు లక్షలు ఇంటికి తాకట్లు పెట్టామండి.
హ్మ్.
అప్పు తీర్చలేదండి. డ్వాక్రా వస్తానండి, లక్ష ఎనభై వేలు ఆయన చేతికి ఎత్తండి.
హ్మ్.
ఆరు వేలు తీసుకున్న పాపానికండి నా నెల్లు కట్టాను కూకున్నాడండి. నెలకు ఐదు వేలు ఒక వంద చొప్పున కట్టానండి మూడు నెలలు అండి.
హ్మ్.
ఆరు వేలు తీసుకున్న పాపాన్ని లక్ష ఎనభై వేలు ఆయన అప్పు తీర్చుకున్నాడండి. నాకు అమ్మ వాటా వేసాడండి లక్ష రూపాయలు.
హ్మ్.
నా దగ్గర యాభై వేలు అండి సరుకు తాకలు పెట్టండి. నా నా అప్పు నేను తీర్చుకున్నానండి. లక్షనండి ఎనభై వేలు వడ్డీ అనండి. ఆ ఇబ్బండి డ్వాక్రా తీసుకుంటాండి, ఆయన తీర్చాడండి ఆ అప్పు.
హ్మ్.
అలా ఉన్నదండి మేడం. కొంచెం న్యాయం చేస్తారని వచ్చాను మేడం. కొంచెం
ఎంత అప్పులున్నాయి నీకు?
ఇంకా ఇది నెలకి కడితే సరిపోద్దండి. డెబ్బై వేలు బ్యాంకులో నేను సరుకు తాకలు పెట్టండి, నా అప్పు ద్వారాగా నేను చేసుకున్నానండి మేడం.
హ్మ్.
లక్ష ఎనభై వేలు నేను తీర్చానండి. ఆయన అమ్మ లక్ష ఎనభై వేలు ఆయన తీర్చాడండి. వాటా
మీ అమ్మాయి రె- రెండో అమ్మాయి కాపురం చేస్తుందా? వచ్చేసిందా?
నా దగ్గర ఉన్నదండి మేడం. కొడుతున్నాడనండి మా అల్లుడు.
ఎప్పటి నుంచి?
అప్పుడే సంవత్సరం పెట్టండి గొడవ అండి ఆ పిల్ల గొడవ కూడా.
అమ్మాయికి పిల్లలు గాని, ప్రెగ్నెన్సీ గాని?
ఇంకా ఏమీ లేదండి మేడం.
మరి సంవత్సరం నుంచి ఇంట్లోనే ఉంటుంది కదా! మీరేమన్నా
రమ్మంటున్నాడండి మా అల్లుడు, ఈ పిల్ల కొడుతున్నాడని వెళ్ళనంటుందండి భయపడి.
మరేమన్నా రాయించుకొని పంపించొచ్చు కదమ్మా కాపురానికి.
రెండు సార్లు తీసుకెళ్ళి దేబెట్టానండి మేడం.
ఆ!
వెళ్ళనంటుంది, కొడుతున్నాడో చేస్తున్నాడో, నేను వెళ్ళను, నేను బంగారం పెట్టిన బంగారం అంతా తాకట్లు పెట్టేసండి వదిలేసిందండి.
హ్మ్. మరి మీ బ్రదర్‌తో అడిగితే ఏం చెప్తాడు? గోల్డ్ అంతా ఇడిపించండి పంపిస్తాను అమ్మాయిని అంటే అన అని అడగొచ్చు కదా నువ్వు.
అడుగుతానండి మేడం.
అడిగావా? అడగలేదా?
అడిగానండి. అడుగు రెండు సార్లు తీసుకెళ్ళానండి.
ఆ!
తీసుకెళ్తే ఇంకా తాగేసేసి తిరగడం పిచ్చోడి కింద తిరగడం కింద అవ్వడండి, సైకోలా తయారయ్యాడు మేడం.
అట్లా అంటే పంపించడం దండగలేమ్మా.
అని అంతేను.
ఎందుకంటే ఆళ్ళ అబ్బాయిని భరించలేక నిన్ను అడుగుతున్నారు.
అదండి,
భార్య ఉంటే భార్య మీద భార్య మీద ఉంటాడు. ఆ తన్నుకోవడం, గుద్దుకోవడం ఏదో ఆళ్ళిద్దరు పడతారు.
అదేను
మేము ఫ్రీ అవ్వొచ్చని మీ అబి మీ ఆళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తెలివితేటలు.
చేస్తున్నాడండి. అవునండి మేడం.
అట్లాంటి చోట పంపించడమే దండగా. కొంతకాలం ఉండని కూతుర్ని మీ దగ్గర.
ఉండ- అందుకే వండుకున్నానండి. అయ్యి వదిలేసాడండి.
ఏమన్నా పని చేస్తదా?
మా ఆయన వదిలేసుకున్నాడండి. ఉన్నాను కాబట్టి చూస్తున్నానండి.
ఏమన్నా పని చేస్తుందా?
ఆ, చేస్తుందండి మేడం.
ఓకే అమ్మా. ఇప్పుడు మీకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.